Hello friends, రెగ్యులర్గా నా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ అనేది చేయండి. పక్కన బెల్ బటన్ కూడా క్లిక్ అనేది చేయడం ద్వారా మిస్ కాకుండా చూస్తారు.
హలో ఎవ్రీవన్, ఆంధ్రప్రదేశ్లో గ్రామం మరియు వార్డు సచివాలయం ఉద్యోగులకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. సచివాలయం ఉద్యోగులకు అతి త్వరలోనే ప్రొబేషన్ డిక్లరేషన్ అనేది జరగబోతున్న విషయం అనేది మీ అందరికీ కూడా తెలిసిందే. ప్రస్తుతం ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ యొక్క ఆర్థికపరమైనటువంటి సమస్యల నడుమ ఈ యొక్క ప్రొబేషన్ డిక్లరేషన్ అవుతుందా లేదా అని చెప్పి చాలామంది అభ్యర్థులు క్వశ్చన్ అయితే వేశారు. సో వీటన్నిటికి సమాధానంగా మనం చాలా ఇన్ఫర్మేషన్ అనేది అఫీషియల్గా అధికారికంగా వచ్చినటువంటి సమాచారాన్ని అయితే మీకు చూపించడం జరిగింది. సో అది అందరూ కూడా మీరందరూ కూడా ఆదరించారు. సో ఈరోజు ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చింది. ఓకేనా, ఐదు ఏడు రెండు వేల ఇరవై ఒకటిన మనకు వచ్చినటువంటి ఈ సమాచారం మీ అందరికీ కూడా ఈ ప్రొబేషన్ డిక్లరేషన్ సంబంధించి ఒక మంచి అభిప్రాయాన్ని అయితే కలిగిస్తుందని చెప్పి నేనైతే ఆశిస్తున్నాను. ఓకేనా, ఎవరైతే గుంటూరు జిల్లాకు సంబంధించినటువంటి అభ్యర్థులు అయితే ఉన్నారో ఒక్కసారి ఈ వీడియో కనుక చూసినట్టయితే మీ యొక్క అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్స్లో తెలియచేయండి. గ్రామ సచివాలయానికి సంబంధించి ఎవరైతే డిజిటల్ అసిస్టెంట్ గ్రేడ్ సిక్స్ మరియు పంచాయతీ కార్యదర్శి గ్రేడ్ ఫైవ్ అభ్యర్థులు అయితే ఉన్నారో వీరికి సంబంధించి డిపార్ట్మెంట్ టెస్టులు ఏపీపీఎస్సీ కండక్ట్ చేసినటువంటి డిపార్ట్మెంట్ టెస్ట్ యొక్క ఫలితాలను అయితే కలెక్ట్ చేస్తున్నారు. ఎవరెవరు ఆ ఫలితాలు క్వాలిఫై అయినటువంటి panchayat secretary grade five digital అసిస్టెంట్కి సంబంధించి ఆ డేటాని కలెక్ట్ చేయడం జరుగుతుంది. ఎందుకని అంటే ఇక్కడ చూడండి, తేదీ ఇరవై ఒకటి ఆరు రెండు వేల ఇరవై ఒకటిన జరిగిన ముఖ్య కార్యదర్శి పిఆర్ అండ్ ఆర్డి వారి యొక్క ఆదేశం అనుసరించి అనమాట. ఓకే, ఇక్కడ చూడండి ఇక్కడ చూడండి వెలగపూడి వారు వీడియో కాన్ఫరెన్స్లో సచివాలయంలో పనిచేయుచున్న పంచాయతీ కార్యదర్శి గ్రేడ్ ఫైవ్ మరియు digital assistant grade six service regular చేయుటకు గాను, ఓకే సర్వీస్ రెగ్యులర్ చేయుటకు గాను డిపార్ట్మెంట్ టెస్టులు పాస్ అయినటువంటి అభ్యర్థుల యొక్క సమాచారం అనుసరించి తదుపరి చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నారు అని చెప్పి ఇచ్చారన్నమాట. కావున జిల్లాలోని అందరూ మండల పరిషత్ అభివృద్ధి అధికారులు తమ పరిధిలో గల పంచాయతీ కార్యదర్శి గ్రేడ్ ఫైవ్ మరియు డిజిటల్ అసిస్టెంట్ గ్రేడ్ సిక్స్లో డిపార్ట్మెంట్ టెస్టులు one forty six one forty eight pass అయినటువంటి వివరములు ఈ కింది ఫారంలో విడిగా పంచాయతీ కార్యదర్శి గ్రేడ్ ఫైవ్ మరియు డిజిటల్ అసిస్టెంట్కి సంబంధించి డేటా అనేది సమర్పించాల్సిందిగా కోరడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ అనమాట. ఓకే, ఇది అఫీషియల్గానే వచ్చినటువంటి అప్డేట్ అనమాట. ఆ యొక్క గుంటూరు జిల్లాకు సంబంధించి ఎవరైతే ఆ యొక్క వెలగపూడి వీడియో కాన్ఫరెన్స్కి సంబంధించి ఎవరైతే మనకు సచివాలయం ఉద్యోగులు అయితే ఉన్నారో పంచాయతీ కార్యదర్శి గ్రేడ్ ఫైవ్ మరియు గ్రేడ్ సిక్స్కి సంబంధించి సర్వీస్ రెగ్యులర్ చేయడానికి గాను ఈ వీరు డిపార్ట్మెంట్ టెస్టులకు సంబంధించి క్వాలిఫై అయినటువంటి అభ్యర్థుల యొక్క డేటాను అయితే కలెక్ట్ చేయడం జరుగుతుంది. ఓకే, సో అందువల్ల ఏంటంటే ఇది మనకు ఎస్టర్డే వచ్చినటువంటి అప్డేట్ కాబట్టి సో ఇప్పటికి చాలా వరకు కూడా తెలిసే ఉంటుంది పీపుల్కి. సో అందువల్ల ఎవరైనా సరే గుంటూరుకు సంబంధించినటువంటి ఈ గ్రామ సచివాలయం ఎంప్లాయీస్ కనుక ఉంటే ఒకసారి రెస్పాండ్ అయితే అవ్వండి. మీ యొక్క అభిప్రాయాన్ని కూడా దీనికి సంబంధించి అభ్యర్థులకు అంటే మరికొంతమంది అభ్యర్థులకు కూడా తెలియజేస్తారని చెప్పి ఆశిస్తున్నాను. మీ యొక్క సచివాలయంలో ఇలా డేటా అయితే కలెక్ట్ చేశారా లేదా అనేది కూడా మీరు అడగవచ్చు అనమాట. Okay, so thank you, thanks for watching this video. తప్పకుండా ఇలాంటి ముఖ్యమైనటువంటి అప్డేట్స్ని మీకు అఫీషియల్గా అందించడం జరుగుతుంది. Thank you.